ఇక నెక్స్ట్ ప్రోమోలో సత్య అవని దగ్గరికి వెళ్ళేసరికి అవని స్పృహలో వస్తుంది. ఇక దాంతో సత్య శ్రీకర్ వచ్చాడని చెప్పకుండానే కావాలనే నువ్వు పడిపోయిన వెంటనే శ్రీకర్కి ఫోన్ చేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ మనల్ని ఎక్కడ అపార్థం చేసుకుంటాడో అని భయపడి కాల్ చేయలేదు అని సత్య అవనికి చెప్తూ ఉండగా అంతలో శేఖర్ ఆ రూమ్ దగ్గరకు వచ్చి లోపలికి చూస్తూ వింటూ ఉంటాడు. ఇక సత్య నువ్వు ఒక డెసిషన్ తీసుకోవాలి అని చెప్తూ ఉండగా ఇక అవని ఇప్పుడు శేఖర్ గురించి నా దగ్గర మాట్లాడొద్దు సత్య, ప్రస్తుత పరిస్థితుల్లో తన మొహం చూడటానికి కూడా మనసు అంగీకరించట్లేదు అని అవని అంటూ ఉంటుంది. ఇక ఆ మాట విన్న శ్రీకర్ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఇక బాధలో ఇంటికి వెళ్ళిపోయి అమ్మా నువ్వేది చెప్తే అది వినడానికి సిద్ధంగా ఉన్నాను అని శేఖర్ అనగానే అయితే మాట ఇవ్వు అని వేదవతి అడగగానే శేఖర్ వేదవతికి చేతిలో చేయవేసి మాటిస్తూ ఉంటాడు. ఇక ప్రసాదరావు పెద్దరాజు ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. ఇక అంతలో వేదవతి నీకు ఇదివరకే చెప్పాను కదా ఇంద్రాణి అని ఒక స్నేహితురాలు ఫోన్ చేసి వాళ్ళ అమ్మాయి గురించి చెప్పింది అని ఆ సంబంధం ఖాయం చేసి నీ పెళ్లి జరిపిస్తాను అని వేదవతి చెప్తూ ఉంటారు. ఇక శేఖర్ మరో అమ్మాయిని నా జీవితంలోకి ఆహ్వానించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పడంతో ఇక ఆ మాట విన్న ప్రసాదరావు పెద్దిరాజు మరోసారి షాక్ అయిపోతూ ఉంటారు.